కర్నూలులో స్టార్ ఫైనాన్స్ కంపెనీ ఆగడాలు మితిమీరిపోతున్నాయని మహిళలు, వ్యాపారులు ఆందోళన చేపట్టారు. ఇక ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు ధర్నాకు దిగారు. అప్పు వసూళ్ల పేరుతో తమను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. ఫైనాన్స్ పేరుతో నిర్బంధ వసూళ్లకు పాల్పడుతున్నారని విమర్శించారు. స్టార్ ఫైనాన్స్ పై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని మహిళలు డిమాండ్ చేశారు.
కర్నూలు నగరంలో ఉన్నటువంటి ఫైవ్ స్టార్ ఫైనాన్స్ కంపెనీ యాజమాన్యం వారి సిబ్బందిని రెచ్చగొడుతూ ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి ముప్పై ముప్పై ఒకటి తేదీ వరకు వాళ్ళ సిబ్బందిని కస్టమర్ల ఇళ్లకు పంపించి ఒకరిద్దరిని కాకుండా పది పన్నెండు మందిని ఇళ్లకు పంపించి మీరు కంతు కంటేనే మేము ఇక్కడ నుంచి వెళ్తామని చెప్పేసి ఇళ్లలో కూర్చున్నటువంటి పరిస్థితి రోజు మనం చూస్తా ఉన్నాం.
రాజు మహాన్యూస్ కనిపించలే. కొద్దిగా క్రాస్ పెట్టు, క్రాస్ పెట్టు.
ఫైవ్ స్టార్ ఫైనాన్స్ కంపెనీ అనేది ఏదో పేద మధ్యతరగతి కుటుంబాలు డబ్బులు ఒకటేసారి చెల్లించలేరు. ఈఎంఐ పద్ధతి ద్వారా వాళ్ళకు మన వస్తువు తాకట్టు పెట్టే తీసుకుంటున్నాం కదా. కాబట్టి పేద మధ్యతరగతి జనాల మీద వాళ్ళ ఇళ్ళ మీదకి పది పన్నెండు మంది మందిని పంపించి డబ్బులు ఇస్తేనే పోతాం, లేకుంటేనే మీ ఇంట్లో కూర్చుంటాం అనే విధంగా చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు కొంచెం ఆలోచన చేసి డైరెక్ట్గా కాకుండా లీగల్గా ప్రొసీడ్ అయ్యి కోర్టు ద్వారా ఫస్ట్ నోటీస్ ఇప్పించి ఆ ద్వారా వెళ్ళాలని ఒక మహిళను పిలిపించి, మా బాధితురాలు మా దగ్గరే ఉంది, పిలిపించి గంట సేపు ఆమెను కూర్చోబెట్టి అమ్మ నీ మెల్లో తాళిబొట్టుంది అమ్మి అని దారుణంగా మాట్లాడినారు ఫైవ్ స్టార్ ఫైనాన్స్ కంపెనీ మీద.